Telangana రాష్ట్రంలో గత పదిహేను రోజులుగా ఒక వీడియో, ఒక సినిమా ట్రైలర్ దాదాపు Telangana ప్రజల ఏదో వెంట్రుకలు నిక్కబొరిచేలాగా ఒక వైడ్ ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. మరి ఆ వీడియో ఏంది, అసలు ఆ సినిమా ఏంది, ఆ సినిమా గల కారణాలు ఏంటి? మనం ఒక విశిష్ట అతిథి మనతో పాటు ఉన్నారు, గూడూరు నారాయణ రెడ్డి గారు. ఈయన పరిచయం లేని వ్యక్తి, దాదాపు రాజకీయాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, రాజకీయంగా ఉన్నారు, ఆ ఉద్యమాల నేపథ్యం ఉన్న వ్యక్తి. మరి ఆయన అడిగి తెలుసుకుందాం ఈ రజాకార్ సినిమా గురించి, మరి దాని గురించిన సంబంధ విషయాలు. గూడూరు నారాయణ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే. సార్, మొత్తానికి రజాకార్ సినిమా, అసలు ఈ సినిమా మీరు రాజకీయంలో ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు ఈ మధ్య ఒక పోలీస్ కానిస్టేబుల్ కానీ పోలీస్ ట్రైనింగ్ ఇస్తే మాత్రం దాదాపు కోచింగ్ ఇస్తే దాదాపు ఎక్కువ మంది విన్ అయినట్టు తెలుస్తుంది, కానిస్టేబుల్గా రికమ్ రిక్రూట్ అయ్యారు. ఇవన్నీ కార్యక్రమాలు వేసి పెట్టి ఈ సినిమాకి రావడం ఏంది, అసలు ఈ సినిమా రజాకార్ సినిమా ఆ ట్రైలర్ చూస్తేనే దాదాపు వెంట్రుకలు నిక్కబరుస్తున్నాయి. చెప్పండి సార్, ఎందుకు దీనిలోకి రావాల్సి వచ్చింది సినిమా వైపు?
సినిమా తీయడానికి అనేక కారణాలు కారణాలు ఉన్నాయి, కానీ ముఖ్య కారణం చెప్తాను నేను. సి ఈ రజాకార్ అనే పదము ఎక్కడ ఉపయోగించారు ప్రపంచంలో? అది ఈ నిజాం ప్రిన్స్లీ స్టేట్లోనే. అది కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆ తర్వాతనే ఈ పదం అనేది వాడుకలోకి వచ్చింది. భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఆనాడు ఈ ప్రాంతానికి స్వాతంత్రం రాలే. ఇది ఎందుకంటే ఇది ఇండిపెండెంట్ ప్రిన్స్లీ స్టేట్గా ఉండే కాబట్టి. అయితే ఇది భారత భూభాగానికి ఆనుకొని ఉన్న భారత భూభాగంలో భాగమైన ఆనాడు ఆ పరిపాలించిన రాజు ఇది నా సొంత రాజ్యము, సొంత దేశంగా పరిగణించేవాడు. అక్కడ స్వాతంత్రం వస్తే ఇక్కడ జెండా ఎగరేసుకోలేని పరిస్థితి. ఎవడైనా త్రివర్ణ పతాకం ఎగరేస్తే వాడిని చంపేయడమో, వాడిని కొరడా దెబ్బలు కొట్టడమో, లేకుంటే ఇంకేదైనా చేయడమో, వాడిని బా మానసికంగా శారీరకంగా హింసించడమో అనేది జరుగుతూ ఉండే. ఆ తర్వాత మూడు వందల తొంభై ఆరు రోజులు నరక యాతన పడ్డారు Telangana ప్రజలు. ముఖ్యంగా మహిళలను మహిళలను మానభంగాలు చేసిర్రు. తండ్రి ముంగట బిడ్డను, భర్త ముంగట భార్యను, తల్లిదండ్రుల ముంగట బిడ్డలను. ఇదే కాదు, మత మార్పిడి ఎవరైతే చేయలేదో, ఎవరైతే ఇస్లాం మతంలోకి మారలేదో, ఎందుకంటే ఆనాడు మీర్ ఉస్మాన్ అలీ పాషా ఏడవ నిజాం ఈ సంస్థానాన్ని ఉస్మానిస్తాన్ చేస్తాననుకున్నాడు. పాకిస్తాన్ ఏదైతే అయ్యిందో అదే తరహాలో దీన్ని కూడా స్వతంత్ర దేశంగా ప్రకటించుకొని దీని పేరు ఉస్మానిస్తాన్ చేస్తాను అని అన్నాడు. అయితే అది చేయడానికి యునైటెడ్ నేషన్స్తో సంప్రదిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఒకవేళ మీది ఇస్లామిక్ కంట్రీ ఒక స్పెసిఫిక్ కమ్యూనిటీ అయితే మేము ఆలోచిస్తామనంటే, మొత్తం మూకుమ్మడిగా హిందువుల మీద దాడి చేసి రజాకార్లు ఎవడైతే ఇస్లాం మతంలోకి మారలేదో వానికి దండన మామూలు దండన కాదది, అదొక జెనోసైడ్ అనొచ్చు, మారణ హోమం. ఆనాడు వీళ్ళే ఆ మూడు వందల తొంభై ఆరు రోజులు చేసిన ఘటన చరిత్ర అదేదో పుస్తకాలలో అక్కడక్కడ ఉన్నది కానీ ఈనాటి సమాజానికి తెలియదు.
అంటే అంటే అదే సార్, మామూలుగా ట్రైలర్ చూస్తున్నాం మనము, జంధ్యం తీయడము, భాషా ప్రాతిపదికన కావచ్చు, మత ప్రాతిపదికన కావచ్చు, మసీదులు కట్టాలి గ్రామాల్లో, తెలుగు తమిళ్ సారీ మరాఠా ఏది ఉండకూడదు, కన్నడ ఉండకూడదు, మొత్తం హిందీ ఉండాలి, ఉర్దూ ఉండాలంటూ నిజంగా జరిగినాయా ఇవన్నీ కూడా?
తప్పనిసరిగా జరిగినాయి అవి పుస్తకాలు. నూట ఇరవై మూడు పుస్తకాలు మేము దాన్ని మేము చూసి చదివి మా టీం అంతా కూడా దాన్ని పరిశోధించి ఆ తర్వాతనే ఈ కథకు వచ్చాం.
అధ్యయనం.
అయితే ఈ జంధ్యము బ్రాహ్మణు ఇదనేది ఈ ఒక సన్నివేశం, అదొక సన్నివేశం. ఏదైతే జరిగిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో సన్నివేశాలే కొన్ని కొన్ని వేస్తాం. ఇప్పుడు ఈ టీజర్ అనేది ఒక నిమిషం ముప్పై సెకండ్లో ఏదో ఉన్నది, అంతలో అన్ని కంప్లీట్ స్టోరీ వేయలేము.
అవును.
కానీ దాంట్లో వచ్చిన ఏవైతే ఉన్నాయో భాగాలు అవి ఖచ్చితంగా సినిమాలోని భాగాలే.
ఓకే.
ఈ సినిమా తీయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే ఈనాటి మన భారతదేశ జనాభా నూట నలభై రెండు కోట్ల జనాభాలో ముఖ్యంగా ఈరోజు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న వాళ్ళు కనీసం వంద కోట్ల మంది ఉంటారు. అయితే ఎవరికి ఈ సినిమా తీయాలంటే ధైర్యం లేకపోవచ్చు ఆనాడు. నేను ఈ ప్రాంత వాసిగా, తెలంగాణ బిడ్డగా, అది కూడా మా తాత పేరు నాకు పెట్టిరు, లేట్ గూడూరు నారాయణ రెడ్డి కూడా డైరెక్ట్గా మీరు ఉస్మాన్ అలీ పాషాతోని వాగ్దుద్యాలు జరిగినాయి, నువ్వెంత అంటే నేనెంత అన్న లెవెల్లో ఒకరికొకరు వాగ్దుద్యం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు పోయి బీబీనగర్ బ్రిడ్జ్ పేల్చేసుకుంటూ పోయారు, వెనక నుంచి ఇండియన్ ఆర్మీ వస్తూ ఉన్నది. అది పదమూడు పద్నాలుగు తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్లో జరిగిన నిజమైన సన్నివేశం. అయితే చిన్ననాటి నుంచి మేము వింటా ఉన్నాము. Then ఆ తర్వాత ఒకరోజు తిరుపతిలో ప్లేన్ ల్యాండ్ అయింది, సడన్గా రజాకార్ అని వచ్చింది. నాకు తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి చాలా ఇష్ట దైవం నాకు. సో నేను అనుకున్నాను ఆయన గిట్ట చెప్తున్నాడేమో, ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఎవరు తీయలే కదా, అరే బాగుంటుంది, కాశ్మీర్ ఫైల్స్ కూడా వచ్చింది, అరే మరి ఆ లైన్లో అక్కడ హిస్టరీని సినిమా రూపంలో తీశారు, మనం కూడా తీయాలని చెప్పి నాకు ఆనాడు శ్రీకారం చుట్టాను.
అంటే ఇది
ఈనాటి సమాజానికి తెలియవలసిన అవసరం ఉన్నది సినిమా ద్వారా ఆనాడు జరిగిన సన్నివేశాలను.
అదే
ఇవన్నీ కప్పిపుచ్చింది ఎవరు అంటే ఇన్ని దశాబ్దాల కాలంగా ఈ సూడో సెక్యులరిస్ట్ పార్టీలు ఎవరైతే పరిపాలించారో వాళ్ళు వీటిని కప్పిపుచ్చారు. ఇంకా ఎంత మాత్రం ఇది కప్పిపుచ్చడానికి అర్హత కలిగిన వ్యవహారం కాదు, ఇది బయటికి రావాల్సిందే కథ. రజాకార్ల సినిమా ఆనాడు మీరు ఉస్మాన్ అలీ పాషా ఏం చేసిండు, ఎంతమంది మీద ఊసుగొల్పిండు, ఎన్ని అకృత్యాలు, ఎన్ని వేల అకృత్యాలు జరిగినాయి అనేది అన్నీ కూడా బయటికి రావాల్సిందే అనే ఒక నిశ్చయంతో సినిమా తీసినాం.
అంటే సార్ ఇప్పుడు ఎలక్షన్ల సమయంలోనే ఎందుకు సినిమా తీయాల్సి వస్తుంది, ఎందుకు రిలీజ్ చేయాల్సి వస్తుంది? ఆ బీజేపీకి సినిమాకి ఏమైనా సంబంధం ఉన్నదా?
బీ నేను బీజేపీలో ఒక ఒక కార్యకర్తను, అంతేగాని బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది? బీజేపీ వాళ్ళకు సం పార్టీకి ఏం సంబంధం లేదు. పార్టీలో నేను ఉన్నాను, ఏ పార్టీలో ఎంఐఎం పార్టీలో ఉన్నది ఇస్తా, కాంగ్రెస్లో ఉన్నది ఇస్తుంటే నేను నన్ను కూడా ఆపుతాడు. I'm an independent person, I'm an independent producer.
అంతే. Okay.
నా సొంత డబ్బులతో నేను సినిమా తీస్తానంటే అది కూడా భారతదేశంలో జరిగిన ఒక ఒక నిజమైన ఒక స్టోరీని సినిమా రూపంలో బయటికి ప్రపంచానికి చూపిస్తానంటే ఇంకెవరికి నొప్పి?
మీరు ఎన్ని ఎన్ని సినిమాలు తీసేసారు ఇప్పటికీ? సినిమా ఇదే ఫస్ట్ మూవీ.
ఇది ఫస్ట్ మూవీ, ఇది
సో మరి ఈ సినిమా ఆలోచించినప్పటి నుంచి కూడా దీనిపైన కాంట్రవర్సీలు వస్తాయని ఊహించిర్రా? అసలు మీ దృష్టికి వచ్చే ఉంటుంది కదా ఇప్పుడు ఈ ట్రైలర్ అయిన కాడ నుంచి.
అంటే జనరల్గా మేము అనుకున్నాము ఇదేమైనా కదిలిస్తుందా వేరే, ఎందుకంటే ఇది కొంచెం డెలికేట్ అంటే డెలికేట్ డేని ఏం delicate? I'm not talking about ఈనాటి ముస్లిం సమాజం లేకుండా ఒక పర్టికులర్ సమాజం గురించి నేను మాట్లాడతలేను. నేను మాట్లాడుతున్నది మీర్ ఉస్మాన్ అలీ అని పాషా అనే ఒక నరహంతకుడు, ఆయన సంబంధించిన రజాకార్ల గురించి. అంతేగాని ఈనాటి సమాజానికి ఆనాటి సమాజానికి దానికి చాలా వ్యత్యాసం ఉంది.
అంటే అంటే ప్రభుత్వంలో ఉన్న ఒక పేరు కూడా చెప్దాం, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి కేటీఆర్ దీని మీద స్పందించారు. బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది జోకర్స్ ఈ సినిమా తీస్తున్నారు. ఎప్పుడో మానిపోయిన గాయాలు మానిపోయిన గాయాలను మళ్ళీ లేపేదానికి ఎలక్షన్లో హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టడానికి ఈ సినిమా తీస్తున్నారు అంటున్నారు. ఆ దీంట్లో ఒక్కొక్క దానికి మన సమాధానం చెప్పండి, ఏం చెప్తారు మీరు?
మానిపోయిన గాయం అంటున్నావు నువ్వు. ఈ సినిమా తీస్తే ఈ సినిమా నేను ఎందుకు తీస్తున్నా? నా రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, నా ఫండమెంటల్ రైట్. నువ్వు మొన్న వాడెవడో బేకార్ నా కొడుకు మునవర్ ఫారూఖీ అనేటోడు ఎవడో చెత్త నా కొడుకాడు, హిందూ దేవత దేవతలని కించపరిచే విధంగా మాట్లాడతాడు.
మునావర్ ఫారూఖీ.
ఆ సొంటిగాడికి నువ్వు రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కింద జెడ్ ప్లస్ సెక్యూరిటీ సెక్యూరిటీ ఇచ్చి నువ్వు వాడిని తీసుకొని వచ్చి ఇక్కడ జబర్దస్తిగా నువ్వు వాడిని పర్ఫామ్ చేపిస్తావు. కొంచెం కూడా నీకు ఆలోచన శక్తి లేదా? ఈ గడ్డ మీద పుట్టిన గూడూరు నారాయణ రెడ్డికి నాకు హక్కు లేదా? మరి నాకు కూడా నువ్వు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఈ సెక్యూరిటీ నువ్వు ఏమైనా అయితే నువ్వే బాధ్యత వహించు. ఎందుకంత expression? Are you a successor or a mean kith and kin of Razakar? You are not. Then why are you worried? Why are you worried?
అంతే.
So if you want to use a language which is you know sounding bad, even we can use, but we are not taught to use bad languages.
Okay okay. అంటే అంటే
ఇక్కడ ఇక్కడ పుట్టిన వ్యక్తికి రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ లేదు. ఎవడో సైకిల్ కానీ తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చి వానికంటే రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంట. మునావర్ ఫారూక్ గాడు ఎవడాడు సైకిల్ గాడు?
అంటే మునావర్ ఫారూఖీ ఒక ఎంటర్టైన్మెంటరు. ఆయన షోను మీ బీజేపీ నుంచి కానీ వివిధ హిందూ సంఘాల నుంచి కానీ బజరంగ్ దళ్ చాలామంది వ్యతిరేకించారు. షోని షోలాగా చూడాలి కానీ ఎందుకు ఇంత చేస్తున్నారని చెప్పారు.
ఇది కూడా షో లెక్క చూడండి ఆయన, ఇది షో కాదా? ఇదేమన్నా ఇంకేమన్నా బోనా? ఇదేమన్నా? ఇది కూడా షోనే, ఇది కూడా సినిమానే. View it as cinema.
అంటే
Cinema రాకముందుకే ఎందుకు ఓహో అనే గగ్గోలు పడుతున్నారు? అంటే మీ మీ కథ ఏమున్నదో అని చెప్పి భయపడుతున్నారా? అలా రాని సినిమా రాని.
అంటే అంటే ఏమంటారంటే అయితే సినిమాను సినిమాలాగా చూడాలని మీరు అంటున్నారు, షోని షోలాగా చూడాలని వాళ్ళు అంటారు. ఓకే, మొత్తానికి బాగుంది. మరి ఇప్పుడు ఎలక్షన్ సమీపిస్తున్న వేళనే ఇది రావడము, మరి దీనిపైన బీజేపీకి ఏమన్నా ఆ లాభం చేకూరుస్తుందేమో, ఎంఐఎంను మైనస్ అవుతుందేమో, బీజేపీ రెండు పార్టీలకు అన్నట్టున్నది.
ఇది దీనికి దీనికి ఎలక్షన్లకు సంబంధమే లేదు.
నా ఇష్టము ఎప్పుడు రిలీజ్ చేయాలంటే నా ఇష్టము. నువ్వు ఎవరు అడుగుతందుకు నేను ఎప్పుడు రిలీజ్ చేస్తాను? నేను కొత్త బట్టలు వేసుకోవడం నా ఇష్టము, కొత్త కారు కొనుక్కోవడం నా ఇష్టము, ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలో నా ఇష్టము.
రామ్ గోపాల్ వర్మ ఇట్లే అంటాడు.
నువ్వు దాన్ని కూడా నువ్వేమన్నా నువ్వేమన్నా ఇది ఇంకా ఆడు సై ఆడోడు నిజాం మీర్ ఉస్మాన్ అలీ పాషా గారి దుర్మార్గులు లెక్క నువ్వు రాజువా నువ్వేమన్నా? You are a elected personality. ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఆ తర్వాత ఎక్స్పైరీ కేసు. అంతేగాని నువ్వు వేరే వాళ్ళకు నువ్వు ఏం చేయాలనేది నువ్వు అంత శాసించే స్థాయిలో నేను నేను లేదని అనుకుంటా, అని లేదు కూడా అని నేను అంటా.
అంటే ఓకే, మొత్తానికి సినిమా తీయడం మీ వ్యక్తిగత హక్కు, Telangana ప్రాంత వాసుని చరిత్ర.
Hundred percent this is my fundamental right and I will show it to the hundred and hundred plus crores of the in this India. మల్టీలింగ్వల్లో నేను తీస్తున్నాను. ఇది వంద మంది వంద కోట్ల భారతీయులు ఈ సినిమాని ఖచ్చితంగా చూస్తారు. బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది, ఇది హిస్టరీలో నిలిచిపోతుంది.
సార్
ఎంతోమంది మహామహులు కూడా సినిమా తెలుగు సినిమా వాళ్ళు వచ్చిండ్రు పోయిండ్రు, వాళ్ళు తీయలేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు ఎందుకు ఇది కొంచెం కొంచెం టెక్నికల్గా కొంచెం ఇది ప్రాబ్లమాటిక్, లిటిగేషను ఇది అది కొంచెం సెంటిమెంటల్గా కొంచెం ప్రాబ్లమాటిక్. నాకేం ప్రాబ్లం ఉంది? I'm not talking about any community. నేను మాట్లాడుతున్న రజాకార్ల గురించి. రజాకార్ల గురించి మాట్లాడుతున్నప్పుడు మీరేమైనా మీరు ప్రెసిడెంట్ రజాకార్లు అనుకుంటుర్రా? మీరేమన్నా మీరు అనుకుంటుర్రా?
అదే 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 జనాల నుంచి కూడా అదే వస్తుంది.
ఆ రజాకార్ అనే వర్డ్ మీకు ఏమైనా ఉంటుందా?
జనాల నుంచి అంటే ఒక వ్యక్తి, ఒక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి మంత్రి గారికి ట్వీట్ చేయడం, ఆయన స్పందించడం జరిగింది. దాంట్లోనే అనేక తర్వాత మంత్రులు కూడా
అదే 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 ట్వీట్ కూడా ఈ వీడు మునవర్ ఫారూఖీ గాడు వచ్చినప్పుడు వీడు హిందూ దేవతలను కించపరిచే విధంగానే ఆయనకు ట్వీట్లు పోయినాయి. ఆయన దానికి స్పందించాడు. వాళ్ళ నాయననేమో హిందూగాన్లు బొందుగాన్లు అంటాడు. మళ్ళా వీళ్ళే పదవిలోకి రాకముందుకు వీళ్ళేమన్నారు? అధ్యక్ష అసెంబ్లీలో మాట్లాడుతూ పదవిలోకి రాకముందుకు, Telangana ఏర్పడక ముందుకు, అధ్యక్ష మేము Telangana పౌరులము, రెండవ తరగతి మేము సిటిజన్స్ లెక్క మేము మా మా ప్రాంతంలో జీవిస్తున్నాము, మాకు విమోచన, మాకు లిబరేషన్ వచ్చిన రోజును కూడా మేము జరుపుకోలేని పరిస్థితి. ఖచ్చితంగా మేము మాకు మేము పదవిలోకి వచ్చిన తర్వాత పదిహేడు సెప్టెంబర్ని అధికారికంగా విమోచన దినంగా, లిబరేషన్ డేగా మేము చేస్తాము, మేము మా జెండాని ఎగరేసుకోలేని పరిస్థితి అని చెప్పి ప్రగల్భాలు పలికిర్రు. మరి ఎందుకు బాబు మర్చిపోయారు? పవర్ రాగానే బిర్యానీ కనబడగానే అయిపోయింది, దాన్ని వేరే టేస్ట్లని కథ, ఓన్లీ బిర్యానీ తినాలి, ప్రజల ప్రజల రక్తాన్ని పీల్చుకొని తాగాలి కమిషన్ రూపంలో, అంతేనా?
అంటే లేదు సార్, లేదు సార్, సెప్టెంబర్ సెవెంటీన్ సమైక్య దినోత్సవంగా అటు ఎంఐఎం చెప్పడం
how ఎట్లా సమైక్యం ఎట్లయితుంది? లిబరేషన్ కాకుండా సమైక్యం ఎట్లయితుంది? విమోచన కాకుండా సమైక్యం ఎట్లయితుంది?
సమైక్య అంటే అందరూ కలిసి ఉండాలంటే కదా సమైక్యం అంటే.
సపోజ్ మీరు ఇండిపెండెంట్ కంట్రీ, సడన్గా నేను మీ దాంట్లో మీ మీ కంట్రీని నా కంట్రీలో కలుపుకున్నా, దాన్ని ఓన్లీ సమైక్యం అంటారా లేకుంటే విలీనం చేసి సమైక్యం అంటారా? మీ ఇష్టాన్ని రీతిన మీరు మాట్లాడతారు. పదవిలో ఉన్నప్పుడు వేరే మాట మాట్లాడతారు, పదవిలో అంటే రెండు నాలుకల ధోరణి, మీ ఇష్టం ఎట్లా వచ్చినట్ల. అది నాలుగే కాదు తాటి మట్ట లెక్క మీరు మీరు ఉపయోగిస్తారు. అది అర్థమైందా? మీకు ఎట్లా అవసరం ఉంటే అట్లా మాట్లాడతారు. మీకు ట్వీట్లు రాలేదా వీడు హిందూ దేవ దేవతల గురించి కించపరిచే విధంగా వీడు మునావర్ గాడు మాట్లాడుతున్నాడని?
అవును వచ్చింది.
మరి ఎందుకు రా ఎందుకు స్పందించలే? ఎందుకంటే శవాల మీద పేలాలేరుకునే రక్తం పరిస్థితి రకం మీ ఈ సూడో సెక్యులరిస్ట్ పార్టీలకు ఉన్నది.
శవాల మీద పేలాలు ఏరుకునేది బీజేపీ పార్టీకి అవసరం లేదు. బీజేపీ పార్టీ పార్టీకి దీనికి సంబంధం ఏమున్నది? నేను పార్టీలో ఉన్నా కాబట్టి నాయకులను పిలుచుకుంటా, ముఖ్య అతిథులు లెక్క.
అంటే ఇది అంటే రజాకర్ కాదు sir, రజాకార్ సినిమా రెండు మతాల మధ్య విద్వేషాలు సృష్టించే సినిమా అని సర్టిఫై చేస్తుర్రు.
మీరు కూడా వస్తాంటారా అండి? Come, I will get it inaugurated. ఏం లేదు అటువంటిది. మత విద్వేషాలు అనేది మీరు సృష్టించాలని అనుకుంటున్నారేమో అని నాకు భావన వస్తున్నది. ఎవడిక్కడ మతభేద మత విద్వేషాలు అనేది ఎప్పుడు జరిగినాయి తెలుసా? ఓన్లీ కాంగ్రెస్ పరిపాలిస్తున్న సమయంలో జరుగుతాయి. అది అండర్లైన్ చేసుకోండి.
కాదు అంటే
కాంగ్రెస్ పరిపాలిస్తున్న సమయంలోనే మత మత విద్వేషాలు ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ జరిగినాయి. మళ్ళీ ఎప్పుడు జరగలేదు. మీకు కూడా నేను కితాబిస్తున్నా, ఏది టీఆర్ఎస్ ప్రభుత్వానికి, మీకే కాదు ఈవెన్ చంద్రబాబు నాయుడుకి కూడా ఆయన సమయంలో కూడా మత విద్వేషాలు జరగలేదు. మత విద్వేషాలు ఎప్పుడు జరిగినాయి అంటే రెండు మూడు సార్లు ముఖ్యమంత్రులను మార్చాలంటే మత విద్వేషాలు జరిగినాయి అంతే.
ఓకే, కాంగ్రెస్ ముఖ్యమంత్రి
ఏది కాంగ్రెస్ ముఖ్యమంత్రులను, అది కూడా ఒక మంచి మనిషి అయినటువంటి మర్రి చెన్నారెడ్డి గారిని దించడానికి, తెలంగాణ వ్యక్తిని దించడానికి.
అంటే మీరు మీ సినిమాను అడ్డుకుంటామన్నా కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో మత విశ్వాసాలు జరగలేవని మీరు కితాబిస్తున్నారు.
అవును, మరి జరగకుండా చూసుకో, నీ బాధ్యత. మీ అన్ని తుపాకులు మీ దగ్గరనే, పోలీసులు పోలీసు వాళ్ళు మీ దగ్గరనే ఉన్నారు, మీ తుపాకులు మీ దగ్గరనే, పెన్ను గ్రీన్ పెన్ను మీ దగ్గరనే, శాసనం మీ దగ్గరనే ఉన్నది. మీరు చూసుకోండి, that is your duty.
కాదు సార్, ఇప్పుడు కనుక సినిమా సెన్సార్ బోర్డు దగ్గర మీకు పర్మిషన్ వస్తుందంటారా? అసలు మీరు అట్లా ట్రైలర్ మాత్రము ఈ రకంగా పోయినప్పుడు సెన్సార్లో మీకు అడ్డంకులు అయితే ఎదురయ్యే అవకాశం ఉంది. ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
C censor చేసే జాబ్ సెన్సార్ చేస్తుంది. ఒకవేళ దాంట్లో ఏమైనా అశ్లీలం ఉన్నది, లేక మత విద్వేషాలు రెచ్చగొట్టే డైలాగులు ఉన్నాయి, లేక ఇంకేమైనా ఉన్నది అది సమాజానికి చాలా కీడు చేస్తుంది అని అంటుంటే సెన్సార్ బోర్డు చేస్తుంది. దాన్ని కూడా మీరు శాసించే స్థాయికి పోయినరా అంటే ఇక దేశంలో ఉన్నదాన్ని మొత్తం అందరినీ శాసిస్తారు మీరు.
అంటే అంటే మీ మీ సినిమాలో రజాకార్ సినిమాలో పొడుచుకోవడాలు ఉన్నాయి, దాడులు చేసుకోవడాలు ఉన్నాయి, కొట్టుకోవడాలు ఉన్నాయి.
సినిమాలో చూపియరా అవన్నీ? సినిమాలో చూపియరా పొడుచుకోవడాలు, దాడులు?
ఆ సినిమాలు వేరు, ఈ సినిమాలు వేరు కదా. ఆ సినిమాలు వేరు, ఈ సినిమాలు వేరు. విలన్ హీరో,
ఏదైనా ఏదైనా రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. దీంట్లో కూడా విలన్ హీరో ఉంటారు, తెలుస్తుంది మీకు, సినిమా చూసినాక తెలుస్తుంది ఎవరు హీరో అంతే.
ఎవరు హీరో ఎవరు విలన్ అనుకోవచ్చు మీ సినిమా అంతే అంటారు.
Who is the generally A cinema అయినా కానీ యాంటాగనిస్ట్ ప్రొటాగనిస్ట్ అని ఉంటారు.
అవును.
బస్, ఒకడు చెడోడు ఉంటాడు, ఒకడు మంచోడు ఉంటాడు. మంచోడోడు చెడోడోడో మీకు తెలుస్తుంది, మంచోడోడో తెలుస్తుంది. నేను చెడు మంచి చూపిస్తున్న సినిమాల జరిగిన ఇతివృత్తం ఏదైతే మూడు వందల తొంభై ఆరు రోజులు పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి seventeen September nineteen forty eight దాకా నేను చూపిస్తున్న జరిగిన సన్నివేశాలను.
అంటే సినిమా తీసే ముందు మీరు ఏ ఏ విషయాల మీద అధ్యయనం చేసారు? మీ బాల్యం నుంచి కూడా చూసి అంటున్నారు, మీ తాతగారి నేపథ్యం కూడా అంటున్నారు. ముఖ్యంగా ఈ సినిమా తీసే ముందు ఏ ఏ విషయాల మీద మీరు అధ్యయనం చేశారు సార్?
కేసీఆర్ గారు ఎనభై రెండు ఎనభై వేల పుస్తకాలు చదివిండ్రు కదా, నేను దాంట్లో నూట ఇరవై మూడు పుస్తకాలు చదివినాను. అవి ఈ రజాకార్ల గురించి, నిజాము ఏడవ నిజాం గురించి రచించబడ్డ పుస్తకాలు అవన్నీ కోటిలో దొరుకుతాయి. ఆ పుస్తకాలలో ఏమైతే రాసిండ్రో ఆ సన్నివేశాలను ఇలా పెట్టిన. అలా రెండు వేల సన్ని రెండు వేల దురాగతాలు ఉన్నాయి మొత్తం.
ఈ మూడు వందల తొంభై ఆరు రోజుల్లో రెండు వేల దురాఘాతాలు ఈ పదహారు జిల్లాలలో నిజాం ప్రిన్స్లీ స్టేట్లో ఆనాడు జరిగిన రెండు వేల దురాఘాతాలను మనం చూపించలేము. కానీ మన ప్రాంతంలో జరిగిన దురాఘాతాలను మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తాం.
అంటే అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఏం మెసేజ్ సార్?
ఇప్పుడు మీరు అన్నారు మతాన్ని మతాన్ని అని. అరే మతమేంది? ఆనాడు మీర్ ఉస్మాన్ అలీ పాషా ఏడవ నిజాంని ఎదిరించిన వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తి కూడా ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు, బందగి అని, ఇంకో ఆయనేమో షోయబుల్లా ఖాన్ అని.
అవును,
షోయబుల్లా ఖాన్ అంటే మీలాంటి వ్యక్తే, ఆయన కూడా ఒక ఒక పత్రికా ప్రతినిధి,
ఓకే,
ఇమ్రోజ్ అనే పత్రిక నడిపించేవాడు.
అవును
అయితే ఈ వ్యవహారం అంతా నడుస్తున్నది రజాకార్ల దురాఘాతాలను జరుగుతున్న సందర్భంగా ఆయన ఒకనాడు ఆయన రిపోర్ట్లో రాశాడు, ఆయన పేపర్లో ఏమనంటే ఏమనంటే భారతదేశము minus Nizam princely state, Hyderabad state భారతదేశము పూర్తి భారతదేశం కాదు, ఈ హైదరాబాద్ అనేది గుండెకాయ లాంటిది, ఈ గుండె లేకుంటే ఆ దేశమే ఉండదు, అది బాగుండదు అని చెప్పి ఆయన రాసిండు, ఆయన ఒపీనియన్.
అవును, షోయబుల్లా ఖాన్
దానికి ఆయన చేతి నరికేసిండు, రాసిన చేతితోని, ఏ చేయి అయితే రాసిండో ఆ చేయిని నరికేసిండు. ఆ తర్వాత గొంతు కోసిండు. ఎవరు చేసిర్రు అది? రజాకార్లే, షోయబుల్లా ఖాన్. సో మేము ఓన్లీ హిందువులనే ఊచకోత కోసి చూపిస్తలేమాడ.
ఇక్కడ అంటే మీరు అంటారు దీంట్లో ఇట్లా మతాలు చూడొద్దు అంటారు. అప్పుడున్న షోయబుల్లా ఖాన్ ఒక వర్గాన్ని ముస్లిమే, చంపింది ముస్లిమే.
ఆయన ముస్లిం కదా, మరి చంపింది ముస్లిమే.
సో మీరు అక్కడ దీంట్లో మతాలను చూడొద్దు అంటారు.
ఎందుకు ఎందుకు మతం ఎట్లుంటుంది మతం? I'm not a bloody fellow like you people. మీరు ఓట్ల కోసం మీరు పోతారు, మాకు అవును వేయగా భయ నువ్వు నాకు ఏకు ఓటు.
ఏంటి సార్, ఏం మెసేజ్ ఇద్దామని రజాకార్ సినిమాను ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏం మెసేజ్ ఇద్దామని మీరు
మెసేజ్ ఏం లేదు, జరిగిన యాక్చువల్ సిచ్యువేషన్స్ని సినిమా రూపంలో ఈనాటి జనాభాకు, ఈనాడు మన భారతదేశంలో యంగెస్ట్ జనరేషన్ ఉంది, అలా వంద కోట్ల జనరేషన్ ఉంది, అలా వాళ్ళకి చెప్పాలి, మళ్ళీ రజాకారులు పుట్టకుండా మీరు అప్రమత్తం కావాలి, లేకుంటే మళ్ళీ పుడతారు అనలేదా?
అవును అప్రమత్తం చేయడానికా? అవును
పదిహేను నిమిషాలు పోలీసు వాళ్ళు పక్కా జరుగుని మేమేందో చూపిస్తామని చెప్పి అనలే అన్నారు కదా.
అవును అన్నారు.
పదిహేను నిమిషాలే అడిగారు. మరి ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఐదు నిమిషాలు ఈయన అంటారు.
ఓకే, సో ఇది అనేది
So you have to get ready. సమా ఇప్పుడు ఒకడొచ్చి హిందూ దేవతలను కించపరుస్తాడు, ఒక జోకర్ వచ్చి మునావర్ గాడు ఇంకేమో అంటాడు, ఇంకోడు ఆమీర్ ఖాన్ గాడు వచ్చి సినిమాలో ఇంకేమో చూపిస్తాడు ఆడు.
అంటే అవును
అంటే ఏంద్రపై మీరు ఇష్టం వచ్చిన ఆమీర్ ఖాన్ సినిమాలలో ఏమేమి ఉన్నాయో చూసి రజా ఒకసారి సినిమాలో రివ్యూ చేయండి.
చాలా వరకు ఉంటాయి హిందూ దేవాలయాలు ఉంటాయి.
మరి అది రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కింద వచ్చినప్పుడు గూడూరు నారాయణ రెడ్డి తీస్తే ఈడే మన పాకిస్తాన్కి వెళ్ళి వచ్చిండ గూడూరు నారాయణ రెడ్డి? ఏమనుకుంటున్నారు మీరు?
అంటే అంటే మీరు అప్రమత్తం చేద్దాం అనుకుంటారు కదా, అంటే అప్రమత్తంలో కత్తులు ఇస్తారా?
ఖచ్చితంగా వచ్చే జనరేషన్స్ అంతా కూడా అప్రమత్తం కావాలి.
అంటే ఎట్లా కత్తులు పట్టుకొని అప్రమత్తం కావాలా, కలం పట్టుకొని అప్రమత్తం కావాలా, కంప్యూటర్ పట్టుకొని అప్రమత్తం?
కాదు, కళ్ళు తెరిచి మెదడు ఉపయోగించి, కళ్ళు తెరిచి మెదడు ఉపయోగించి సూడో సెక్యులరిస్టులు వచ్చి మిమ్మల్ని మాయమాటలు చెప్పి మీ అతను ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి ఇష్టారీతిన వాళ్ళు కాన్స్టిట్యూషన్ని అమెండ్మెంట్ చేయడము, ఇష్టారీతిన ఎవరికో I mean ఒకరికే ఒకరి ఒకరికే ఇవ్వడము, ఇవన్నీ విషయాలు ఏంటి?
సార్ ఏ
ఇప్పుడు ఒక చిన్న సన్నివేశం చెప్తా మీకు.
సార్
ముగ్గురు పిల్లలు, రామ్, రహీం, యాంథోనీ అని ఒక ఒక కాలనీలో ఉంటారు. వాళ్ళ నాయనలు, ముగ్గురు నాయనలు కూడా ఒకటే కంపెనీలో పనిచేస్తారు.
మన దగ్గర రిజర్వేషన్ సిస్టమ్ ఎట్లున్నది? మైనారిటీస్కు రిజర్వేషన్ అని అంటారు.
ఎస్.
ఈ రామ్ రహీంకు రిజర్వేషన్ వస్తుంది. ముగ్గురు అయ్యలు ఒకటే కంపెనీలో పనిచేస్తారు. వీనికి లేదు. వీడు ఎందుకంటే వీడు మైనారిటీ కాడు. వీడు రేపు పొద్దున పోయి ఇంట్లో ఏదో మైనారిటీలో జాయిన్ అయ్యే వస్తే క్రిస్టియానిటీలో బ్యాప్టిజం చేసుకోవడం లేకుంటే మత మార్పిడి ముస్లింలకు చేసుకొని వస్తే ఈయనకు వస్తుంది. అంటే మెజారిటీ వాళ్ళు కడుతున్న పైసలు వీళ్ళకి ఇచ్చి వీడిని కించపరిచే పరిస్థితి ఉన్నది కదా భయ్. రేపు తెరవాలి, కళ్ళు తెరుచుకోవాలి మీరు. What is happening? పేదవాడు ఉంటే ప్రతి ఒక్కడు ఎవడైతే ప్రతి పేదవాడిని పేదవాడిగా చూడండి. ఓట్ల కోసం ఫలానా ఫలానా అని చూ చూసే అవసరం లేదు ఇక్కడ.
Okay okay
One need not see. Every citizen of this country is a citizen of this country. Is not only citizen of this country, is also citizen of the universe. అర్థమైందా? One universe, one one nation, one ఒక వన్ విధానం అని చెప్పేదైతే ఉన్నదో ఆ పద్ధతిని మన భారతదేశంలో రాబోయే రోజుల్లో అవలంబించవలసిన అవసరం ఉన్నది.
అంటే సార్ అవును
ఓట్ల కోసము ఇష్టారీతిన ఒక ఆయన వచ్చి నేను పన్నెండు పర్సెంట్ ఇస్తాంటాడు. కేసీఆర్ అన్నాడు కదా, ఎస్టీలకు పన్నెండు పర్సెంట్, మైనారిటీలకు పన్నెండు పర్సెంట్ ఇచ్చిండా?
అవును
ఇచ్చిండా?
సార్, ఇప్పుడు ఈ సొసైటీలోనే మీరు అప్రమత్తంగా ఉండాలంటున్నారు, బాగానే ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో శాంతి భద్రతల విఘాతం కలిగేటటువంటి సినిమాలు ఇవి. ఎవరి బా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్న నేపథ్యం, వైపు మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నాం, మతాలను అందరినీ కూడా సంక్షేమాలతో పూర్తిగా సంతృప్తిపరుస్తున్నాం. ఇలాంటి సినిమాలు తెచ్చి ఏం మెసేజ్ ఇద్దామని మీరు అన్నారు. మెసేజ్
చేసిర్రు, చాలా ఇన్ఫ్రా చేసిర్రు. నూట ఇరవై కోట్ల లక్ష ఇరవై కోట్ల రూపాయల Kaleshwaram project is a beautiful infrastructure. Only to talk, it has not delivered anything. It is only now. ఇప్పుడు మనం అడిగితే కంటింజెన్సీ ప్లాన్ అంటారు వాళ్ళు. లక్ష ఇరవై కోట్లు ఈ చిన్న రాష్ట్రంలో లక్ష ఇరవై కోట్లు అంటే నెల సంవత్సరానికి ఎంత వడ్డీ పెరుగుతుంది, దాని నుంచి ప్రొడక్టివిటీ ఏం రాకుండా దానికి వడ్డీ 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 కలిపి ఎంత భారం పడుతుంది. ఒక వయసులో ఉన్న దృఢ దృఢకాయని తీసుకొని వచ్చి వాని మీద వంద కిలోల బరువు పెడితే ఏమవుతుంది? వాని నడుము వంగిపోతుంది, వాని వెన్నెముక వంగిపోతుంది, వాని మెడలు పోతాయి. అట్లనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా దాని గురించి అది మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. ఎవడన్నా సిగ్గుతోని అసలు ఎవడన్నా నవ్వుతారు,
అంటే సార్ కాదు సార్, రజాకార్ సినిమాను ఒక ముస్లిము ఒక హిందూ కలిసి భుజాన వేసుకొని పోయి ఆ సినిమా చూసేటట్టు ఉంటుందా?
చూస్తారు. ఏమవుతుంది? రజాకార్ల గురించి కదా చూసేది, ముస్లిమ్స్ గురించి కాదు కదా చూపించేది అది.
కాదు, ముస్లిం నుంచి కాదా సినిమా రజాకార్స్?
రజాకార్స్, రజాకార్లకు ఇప్పుడు ఇవాళ రజాకార్ వాడు ఉన్నాడా?
నే నే నేటి ముస్లిం
ఇప్పుడు ఒకవేళ ఉన్నాడు అనుకుంటే మరి వాడు రజాకార్ కావచ్చు, నాకేంది?
ఓకే, రజాకార్ అంటే ఎవరు అసలు మామూలుగా? రజాకార్ అంటే అది వాళ్ళ ఉద్దేశము, వాళ్ళ వాళ్ళ నిర్వచనం అసలు ఒకసారి చెప్పండి సార్, వాళ్ళ పని.
ఆనాడు రజాకార్లు ఏం అలా సినిమాలో చెప్తున్నారు కదా, మహారాజ్ ఏమన్నాడు ఆయన ఆ రోజు, ఆ దుర్మార్గుడు మీర్ ఉస్మాన్ అలీ పాషా అనే ఒక దుర్మార్గుడు ఏమన్నాడు?
అవును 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 అవును
అందరినీ మత మార్పిడి చేయండి, ఏ భాష కూడా ఉండొద్దు ఇక్కడ, ఉర్దూ అది ఉండాలి, ఓన్లీ అరబ్బీ ఉండాలి, ఉర్దూ ఉండాలి, అందరినీ ఇస్లాం మతంలోకి మార్చండి అని అన్నాడు.
ఓకే ఓకే. అంటే స్వచ్ఛమైన ముస్లింలు వేరు, రజాకార్ ఫాలోవర్స్ వేరు.
అన్నాడు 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 అని లక్షల మందిని చంపించిండు, వేల మహిళలను ఉచ మానభంగాలు చేపించిండు, బట్టలు ఊడదీసి బతుకమ్మ ఆడించిండు మహిళలను.
అవును అవును అదే సార్. అంటే ఇప్పుడు ఓవైపు స్వచ్ఛమైన ముస్లింలు ఉన్నారు, ఓవైపు కాకుండా రజాకర్ను ఫాలో అయ్యేటోళ్ళు వేరు, స్వచ్ఛమైన ముస్లింలు వేరు.
ఇప్పుడు ఎట్లుంటుంది చెప్ప చెప్పాలా నేను?
చూడొచ్చు సార్.
మొన్న పాకిస్తాన్ టీం వచ్చింది హైదరాబాద్కు, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిండ్రు, ఒక ఐదారు వందల మంది పోయిండ్రు.
అవును. అవును.
వాళ్ళు రజాకార్ల టైపే, Hundred times hundred percent వాళ్ళ మెంటాలిటీ.
Okay.
పాకిస్తాన్ వాడు వస్తే నీకు నీకు భావన, నువ్వు అక్కనిచ్చినావా, నీ అమ్మ వాళ్ళ అత్తమ్మనా, మామనా, తెల్లెనా, చిన్నమ్మనా, పెద్దమ్మనా, ఎందుకురా వాడొస్తే? మనం పోతే కుక్కలు కూడా కానీ ఆడ ఒక్క పాకిస్తాన్ వాడు వచ్చి ఇండియా ఫ్లాగ్ చూపించాడు.
అంతే.
ఎవడో వచ్చి మళ్ళీ మొన్న ఏదో సందర్భంగా మూడు రోజుల కింద పోరలు జెండాలు పెడుతున్నారు.
అవును అవును.
అరే ఏంద్రా అంటే నువ్వు ఏం ప్రేరేపిస్తున్నావు నువ్వు ఇక్కడ? ఇదేమన్నా కాశ్మీర్ అనుకుంటున్నావు? పాకి you think this is bloody Pakistan occupied Kashmir?
మరి అది law and order కింద
This is Hyderabad, this belongs to everybody. నీకు ఎట్లయితే రియాక్షన్ వస్తుందో నాకు కూడా రియాక్షన్ వస్తుంది. I have to I have to awaken the present day youth of this country who think for the motherland, who don't think on religionistic basis.
అంటే వాళ్ళ స్వేచ్ఛ కాదు సార్, కాదు అలా అలా స్వేచ్ఛ. మీరు సినిమా తీసినట్టే వాళ్ళు అట్లా పాకిస్తాన్ జెండా ఊపడం వాళ్ళ స్వేచ్ఛ.
Pakistan పాకిస్తాన్ జెండా ఇండియాలో ఎట్లా చూపిస్తావురా? ఎట్లా చూపిస్తావు నువ్వు?
అదే స్వేచ్ఛ. పోలీసు వాళ్ళు ఏమనలేరు కదా, స్వేచ్ఛనే కదా, స్వేచ్ఛను అంగీకరించి స్వేచ్ఛను అంగీకరించినట్టే కదా.
పోలీసు వాళ్ళు ఏమన్నారంటే పోలీసు వాళ్ళు పాపం పాపం పోలీసు వాళ్ళు నేను అనవలసి వస్తుంది. Because ఆనాడు ఉన్న పోలీసు విధానం ఈనాడు లేదు.
అవును.
Very sorry to stay say that.
okay.
ఒక ఆయన ఇంతకుముందు మొన్ననే రిటైర్ అయిన ఒక ఒక ఆయన ఉన్నాడు, పెద్ద సీనియర్ సూ సూపర్ ఆఫీసర్.
ఓకే.
ఆ సూపర్ ఆఫీసర్ మొత్తం పోలీసుని నిర్వీర్యం చేసి వెళ్ళిపోయాడు.
ఓకే
ఇక నేను వేరే ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడను, ఎందుకంటే విత్తనాలు ఎట్లేస్తే అట్లా ఉంటారు కదా, వాళ్ళు తిడుతున్నారు.
ఓకే ఓకే. అంతే అంతే.
నిన్న
సో ఫైనల్గా చెప్పండి సార్, అసలు సినిమా మొత్తానికి మీరు మతాలకు సంబంధం లేదని మీరు అంటారు. మరి వాళ్ళు వాళ్ళు చెప్పిన వాళ్ళ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ
హండ్రెడ్ పర్సెంట్ లేదు. వాళ్ళని పిలుస్తా, ఎవరెవరైతే ముఖ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలుస్తా ఆ ప్రీమియర్కు, పిలిచి చూడమంట.
ఓకే ఓకే వాళ్ళకు నువ్వు నచ్చ సెన్సార్కి అయితే ఖచ్చితంగా అందరూ ఉండాల్సిందే.
వాళ్ళకి నా నాలుగో ఇది ఎవరో నచ్చిండ్రు, నాకు పూలారేయాలి, నన్ను మెడల్ ఇవ్వాలి, నాకు ఫలానా నాకు కితాబ్ ఇవ్వాలని తీయలేదు. ఇది నా జాగీరు, ఖర్చు పెట్టుకొని నా జాగీర్ని అమ్మి నా సొంత నిధులతో తీసిన. ఎవరికైనా ప్రాబ్లం అయితే డాక్టర్ దగ్గరికి పోండి, అంతే.
అంతే అంతే నో అంతేగాని గూడూరు నారాయణ గారు తగ్గేది లేదు.
తలనొప్పి వస్తే మందేసుకో, డాక్టర్ గోళీ వేసుకో. ఇంకేమైనా ప్రాబ్లం అయితే ఉండదు కదా, మూడు పెగ్గులు వేసుకొని పండుకుంటే అన్నీ మర్చిపోతారు.
అంతేగాని మీరు తగ్గరు.
అదే గూడూరు నారాయణ రెడ్డి ఈ సమాజాన్ని ఏమి కింద
అంటే రజాకర్ బిలాంగ్స్ టు ఒక తెలంగాణే కాదు, కర్ణాటక, దాదాపు సరిహద్దులు రాష్ట్రాలన్నీ కూడా ఉన్నాయి. ఎన్ని భాషల్లో రిలీజ్ చేస్తారు?
ఐదు భాషలలో ప్రస్తుతానికి, తర్వాత తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం, తమిళ్.
ఏవేవి?
ఆ తర్వాత మరాఠీలోకి కూడా నేను తర్జుమా చేయాలని, అట్లాగే గుజరాతీ, మరాఠీ ఇవన్నీ భోజ్పూరికి కూడా తీయాలని ఆలోచన
ముఖ్యంగా మరాఠీ. ఈ ట్రైలర్ అక్కడ కూడా ఆ రాష్ట్రాల్లో కూడా రిలీజ్ చేసారు ఇప్పటికే చేస్తారు.
చేస్తున్నాను. హిందీ హిందీ కాబోతుంది.
ఎందుకు కావచ్చు సార్? మీకు ఇంత థ్రెటనింగ్ వస్తున్న నేపథ్యంలో, ఇంత థ్రెట్ ఉన్న నేపథ్యంలో మరి పోలీసుని కలిసే ప్రయత్నం చేశారా? మీకు కొంచెం సెక్యూరిటీ
నేను కలవ కలవలే, నా సెక్యూరిటీ నేను పెట్టుకున్నా, నా జాగ్రత్తలో నేనున్నా, నేను కలవలే. ఎందుకంటే కలిస్తే కూడా ఇయ్యరు వీళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ ఇయ్యరు.
అవును
నా దగ్గర గన్మెన్లు ఉండే, వీళ్ళే వచ్చి పీకేసారు.
ఇప్పుడు చెత్తన చెత్తన కొడుకులకి ఇచ్చారు తుపాకులు, చెత్తగాన్లు.
అవును అవును
పిచ్చి కుక్క కూడా వాళ్ళు పక్కకి వెళ్ళిపోతుంటే గర్వదు, ఎందుకంటే వాడు అంత పాపాత్ముడు. పిచ్చి కుక్క కరవాలంటే పాపాత్ముడిని గర్వదు, అర్థమైందా?
అవును
అటువంటి వాళ్ళకి గన్మెన్లు ఇచ్చారు. మాది ఎప్పుడో తీసేసారు, తొమ్మిదేళ్ళు అయింది తీసి. ఈ ఎవడు పోయి అడుగుతాడు, ఊకే బిచ్చం అడుగుతామా?
సార్
మాది ఎప్పుడైనా ఇట్లుంటుంది కానీ ఇట్లా అడగం మేము.
పోటీ చేస్తున్నారు సార్ ఈసారి భువనగిరి నుంచి చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ భువనగిరికి వెళ్ళి చేస్తున్నా, అసెంబ్లీకి చేస్తున్నాను.
ఏంటి సేవా కార్యక్రమాలు ఎలా సాగుతున్నాయి సార్?
నా సేవా కార్యక్రమాలు ఇయ్యాలటి నుంచి కాదు, అవి ఇరవై రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. అతి నిరుపేదలైన బడుగు బలహీన వర్గాలను పన్నెండు మందిని చేరదీసి ఒక కాలేజు లీజ్కు తీసుకొని లెక్చరర్లను, టాప్ ఆర్డర్ లెక్చరర్లను తీసుకొని వాళ్లకు నిర్బంధ విద్యనిచ్చిన నూట ఒక కానిస్టేబుల్స్ నేను చదివించిన వాళ్ళు నిన్న వచ్చిన రిజల్ట్స్లో ఉత్తీర్ణులైనరు.
అవును ఓకే.
అది గ్రేటెస్ట్ సాటిస్ఫాక్షన్.
దాదాపు మరి వీళ్ళు రెస్పాండ్ అయినప్పటి నుంచి ఆ ముస్లిం యువత కూడా చాలా వరకు సినిమా అంటే ఇలా ఉంటుందో మమ్మల్ని మా మనోభావాలు అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సార్ మీరు?
నేను ముస్లిం యువకులకు కూడా నేను చెప్తున్నా, ఏదైనా మనము ఎవరైతే ఈ భూభాగం మీద పుట్టినరో nation first, party next, person last.
అవును.
ఆ పద్ధతి బీజేపీది. మీ పద్ధతి నేషన్ ఫస్ట్, మీ రిలీజియన్ నెక్స్ట్, మీ పర్సనాలిటీ నెక్స్ట్గా పెట్టుకుంటారా? ఏదైనా ఎవరి ఎవరి రాజకీయం వాళ్ళది.
ఇది ఓవరాల్గా రజాకార్ సినిమా గురించి రాజకీయ పార్టీల్లో ఇంతగా రగులుతున్నటువంటి వ్యవహారంపై ఆ ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు.